హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. మేమైతే ఈరోజు టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్ వచ్చేసి మా ఏరియాకి దగ్గరలోనే ఉందండి, శివయ్య టెంపుల్. నేను, మా అమ్మ, మా చిన్నోడైతే వచ్చాము. ఈ టెంపుల్ అయితే కొత్తగా కట్టారండి. దీని పక్కన రామాలయం ఉంది, అది చాలా ఇయర్స్ నుంచి ఉంది. ఇదైతే కొత్తగా కట్టారు. నేను చూడలేదని నన్ను, చిన్నోడిని మా అమ్మగారు అయితే టెంపుల్కి తీసుకొచ్చారు. ఇంకా దర్శనం చేసుకోవడానికి నేనైతే లోపలికి వెళ్ళాను. మా అమ్మ కూడా దర్శనం చేసుకొని వచ్చేసారు. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా దర్శనం కంప్లీట్ అయిపోయాక బయట శివలింగం ఉంటే అక్కడైతే అభిషేకం చేసుకొని దండం పెట్టుకున్నాము.
అంతే నొక్కావా ఇంతకే? నేను తీసుకుంటా. అది వాటర్ వేసినప్పుడే వీటికి.
గుడి ఎంత చిన్నదైనా గుళ్ళో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. సో మేమైతే కాసేపు కూర్చున్నాము బయట. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉందండి. చెట్లు ఉండడం వల్ల మంచిగా గాలి వేస్తుంది ఫుల్గా, చాలా బాగుంది.
టెంపుల్లో కదా జగత్ తినేసావు, అయిపోయిందా?
రామాలయం అని చెప్పాను కదండి, ఆ టెంపుల్ అయితే అక్కడ ఉంటుంది. మేమైతే వెళ్ళలేదు. ఈ టెంపుల్ అయితే ఇగో శివాలయం అయితే ఇలా పక్కన కట్టారు. ఇంకా మేము దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి ఇంటికి వెళ్తుంటే మాకు దారిలో ఒకటి కనిపించిందండి.
ఏంటండి అసలు ఈ యానిమల్?
చూసారా? అది రోడ్డు మీద తిరుగుతుంది. అది ఏంటో మీకు తెలిస్తే చెప్పండి. ఆ గేదె ఏంటి నాకు అర్థం కాలేదు, జింక ఏంటనేది నాకు అర్థం కాలేదు సరిగ్గా.
గేది కాదు.
మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా చెప్దామంటే చుట్టుపక్కల ఎవరూ లేరు. నాకైతే ఒక్కసారిగా భయం వేసింది దాన్ని చూడగానే, ఏంటి రోడ్డు మీద అలా తిరుగుతుందని. ఇంకేం చేయలేక చూసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.